హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. మిత్రులారా, ముందుగా ఈ లొకేషన్ చూడండి, నేను మాట్లాడతాను. ఇది నేను డైలీ వాక్ చేసే లొకేషన్. ఇది నా ట్రాక్ చూసారు కదా, 200 మీటర్స్ ట్రాక్ అనమాట. ఈ 200 మీటర్స్ ట్రాక్ పైన ఒక 1 అవర్ మనం వాక్ చేస్తే డైలీ 300 నుంచి 400 క్యాలరీస్ ఖర్చు అవుతాయి మనకి. అలా 300 నుంచి 400 క్యాలరీస్ డైలీ ఖర్చు చేస్తూ 7000 క్యాలరీస్ అయిన రోజున 1 కేజీ బరువు తగ్గుతాం మనం. ప్రతి 7000 క్యాలరీస్కి 1 కేజీ బరువు అనమాట. ఇంటేక్ కూడా బాగా తగ్గించా నేను. యాక్చువల్గా మనకు డైలీ కావాల్సింది 2000 క్యాలరీస్ వరకు కావాలి నా వెయిట్కి, కానీ ఒక 1500 మాత్రమే ఇస్తున్నా. ఇంటేక్ కూడా తక్కువ ఇస్తున్నా అండ్ తీసుకున్న వాటిని కూడా ఖర్చు చేస్తాను నేను. వీడియోలో అసలు విషయానికి వద్దాం. ఈ వీడియోలో ఏం మాట్లాడాలని అనుకున్నానంటే, చాలా రోజుల క్రితం అయితే ఎక్కువ సార్లు వచ్చాయి, ఈ మధ్య తక్కువ సార్లు వస్తుంది ఆ మెసేజ్. అదేంటంటే ఇంట్రెస్ట్ రావట్లేదు, చదవాలనిపించట్లేదు, బుక్ తీయాలనిపించట్లేదు, ఇట్లా రకరకాలుగా వాళ్ళు వాళ్ళ యొక్క ఇన్నర్ ఫీలింగ్ ఏతుందో వాళ్ళ ఇంట్రెస్ట్ని అలా ఓపెన్గా షేర్ చేసుకుంటూ వచ్చారు. ఈ ఫీలింగ్ అనేది, అంటే ఇంట్రెస్ట్ రాకపోవడం అనే ఫీలింగ్ అనేది గ్రూప్ అభ్యర్థులకైతే ఒక రకంగా ఉంటుంది, మిగతా జాబ్స్ వాళ్ళకైతే ఇంకొక రకంగా ఉంటుంది. అంటే జాబ్స్ ఎగ్జామ్ అనేది చాలా దూరంలో ఉన్నప్పుడు ఆ ఇంట్రెస్ట్ రాదు సరిగా, ఎక్కువగా ఉంటుంది, ఇంకేం చదువుతాలో అనిపిస్తూ ఉంటుంది. అలాగే దగ్గరకు వస్తున్న కొద్దీ కాస్త తీయాలనిపిస్తుంది, తీస్తారు కూడా వీళ్ళు. ఇక ఎగ్జామ్ అయిపోయిన 2-3 రోజుల తర్వాత కొన్ని క్వశ్చన్స్ ఎగ్జామ్ హాల్లో రాస్తారు కదా, ఏదో ఒక 10 రాస్తే అందులో ఒకటి తెలిసింది వస్తుంది, అబ్బా ఏం వచ్చింది నాకు, ఇంకొంచెం చదివితే బాగుండు అనిపిస్తుంది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత 2-3 రోజుల నుంచి. అట్లా ఒక వారం దాకా కొద్దిగా చదివితే బాగుండు, ఎంత పని చేశాను అనిపిస్తుంటుంది. అట్లా సో ఇంట్రెస్ట్ రావట్లేదు అన్న విషయం అనేకంటే వీళ్ళు చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ లైఫ్ మీద వాళ్ళకి సరిగ్గా ఇంట్రెస్ట్ లేదని చెప్పడం. అదే అంటారు సార్, గెలవాలనుకున్నోడికి గ్యాప్ ఉండదు, ఓడిపోవాలనుకున్నోడికి ఓపిక ఉండదని. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నేను ఇంట్రెస్ట్ అన్న దాని మీద నేను అనుకున్నది చెప్తాను మీకు. అదేంటంటే, మనం జనరల్గా యంగ్ ఏజ్లో, టీనేజ్లో కానీ ఆ తర్వాత కానీ వయసు నిమిత్తం ఉందని ప్రేమలో పడటానికి అమ్మాయిని ప్రేమించాలంటే లేదా అబ్బాయిని ప్రేమించాలంటే మనల్ని మనం చాలా ఎక్కువగా ఊహించుకుంటాం. అలా ఎక్కువగా ఊహించుకొని మనకి మనం 100కి 100 మార్కులు వేసుకుంటాం. 101 వేసుకుంటే బాగోదు కాబట్టి 100 వేసుకొని దాని తగ్గట్టుగానే వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం ఏం చేయాలి, వాళ్ళు మనం బాగా బిలీవ్ చేయడం కోసం ఏం చేయాలి, సో ఓవరాల్గా అంటే వాళ్ళ మనసును గెలవడం కోసం ఏం చేయాలో ఎవరు చెప్పకుండానే నాలుగు గోడల మధ్య దిండు కింద తలకాయ పెట్టుకొని రకరకాల ఆలోచనలతో తెల్లారి ఇంప్లిమెంట్ చేయటం, దానికి కావాల్సిన క్రీములు ఏంటి, తతంగం ఏంటి, సో దానికి సంబంధించి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎలా ఏంటి అనేది. గెలవటం కోసం ఓవరాల్గా అమ్మాయి ప్రేమ గెలవటం కోసం లేదా అబ్బాయి ప్రేమ గెలవటం కోసం. ఇక్కడ ఉద్యోగానికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ కూడా అలాంటిదే అనుకోవాలి మనం. ఆ క్వశ్చన్ పేపర్ని మనం గెలవాలి అంటే ముందు పడేయాలి. పడేయాలంటే మనం దాన్ని ప్రేమించాలి, ఆ సిలబస్ని మనం ప్రేమించాలి. ప్రేమిస్తే అది మనల్ని ప్రేమిస్తుంది ఖచ్చితంగా. ఎంతగా ప్రేమిస్తుందంటే నీకు ఉద్యోగం వచ్చేంతగా ప్రేమిస్తుంది. బహుశా నువ్వు కూడా దాన్ని అంత ప్రేమించవు. ఆలోచించండి, మీరు మీకున్న పరిస్థితుల్ని గొప్పగా ఊహించుకుంటారు. మీరు అవసరం లేనప్పుడేమో అక్కర్లేదన్నట్టుగా వాటిని అడ్డం పెట్టుకుని ఊహించుకోకుండా ఉండకూడనంత ఎక్కువగా ఊహించుకుంటారు. అవసరం అనుకున్నప్పుడేమో వాటిని పక్కన పెడతారు. మనం ఏదైనా గెలవాలనుకున్నప్పుడు మన కష్టాల్ని ఎక్కువ మనం ఊహించుకోవాలి, వాటిని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఓడిపోవాలనుకున్నప్పుడు వాటిని ఎంత తక్కువ గుర్తు చేసుకుంటే అంత మంచిది. ఇక్కడ మీరు గెలవాలనుకున్నప్పుడు వాటిని గుర్తు చేసుకుంటూనే వాటి వల్ల నేను గెలవలేకపోతున్నా అని చెప్పడం చాలా తప్పు. ఆలోచించండి. దాదాపు 50 రోజుల పాటు ఇంకా ఎగ్జామ్ ఉంది. మీరు యావరేజ్ ఎబో యావరేజ్ స్టూడెంట్ అయితే 50 రోజుల పాటు అద్భుతాలు చేయొచ్చు. పోస్టుల సంఖ్య తక్కువ ఉన్నా కానీ ఎవరు మీకు పోటీ కాదు, మీ క్వశ్చన్ పేపర్ మీ సిలబస్తోనే మీకు పోటీ. కాబట్టి ఒకప్పుడు కోచింగ్ తీసుకోవడానికి ఆన్లైన్ క్లాసెస్ కూడా పెద్దగా ఉండే కావు, కానీ ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. కేవలం 1000 రూపాయలు పెడితే ఆన్లైన్లో కోచింగ్ పెట్టడం, ఆన్లైన్లో కోచింగ్ ఇవ్వటం, వాళ్ళ పుస్తకాలు ఇవ్వడం చేస్తున్నారు. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు కొంత సమయం తీయకపోతే మీరు రాబోయే రోజుల్లో మీరు చేసిన డిగ్రీలకి అర్థం లేకుండా పోతుంది. ఉదయం చెప్పాలంటే 20 సంవత్సరాల పాటు మీరు ఎంతో కష్టపడ్డ చదువు అనేది మీకే పనికి రాకుండా పోవటం చాలా దయనీయమైన పరిస్థితి. మిత్రులారా, మీరు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు డిస్కరేజ్ చేసుకోవద్దు. ఎలా చేసుకుంటే ఏం చేస్తే మీరు దాని నుంచి బయటపడతారో నాకంటే మీకే ఎక్కువ తెలుస్తుంది. కాబట్టి ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకొని వీలైనంత మేర సమయాన్ని తీసి ప్రిపేర్ అవ్వండి. అది చెప్పడం కోసం ఈ వీడియో. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసిన ప్రసారం. నమస్తే.